Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్, కేంద్ర సాహిత్య అకాడమీలో పలు రకాల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. MTS, junior clerk, assistant, stenographer jobs, ఇంకా వేరే రకాల జాబ్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఖాళీలు, అప్లికేషన్ విధానము, పరీక్ష విధానము, వీటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. ముందుగా మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక వేకెన్సీ ఉంది, 1 OBC కింద. 30 ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. 18,000 నుంచి శాలరీ అనేది బేసిక్ అనేది స్టార్ట్ అవుతుంది. 10th class pass కావాల్సి ఉంటుంది, లేదా ITI అనేది పాస్ కావాల్సి ఉంటుంది. Multi tasking skills with one employee performing jobs so perform by different group D employees, అంటే వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాల్సి ఉంటుంది. నాలెడ్జ్ ఆఫ్ సైక్లింగ్, అదేవిధంగా బేసిక్ కంప్యూటర్ అప్లికేషన్ రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ వచ్చేసి మనకు received applications will be scrutinized and will be based on the written test. Part 1 will be objective type consisting of 60 marks. Part 2 will be descriptive exam 40 marks. So వీటికి సంబంధించి ఇచ్చారు. దీనికి న్యూఢిల్లీలో ఉంది దీనికి సంబంధించిన పోస్టింగ్. అదేవిధంగా మనకు జూనియర్ క్లర్క్ ఉద్యోగం ఒక వేకెన్సీ ఉంది, అన్రిజర్వ్డ్ కింద. 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. 30 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. 12th class pass కావాల్సి ఉంటుంది. Typing speed 35 words per minute in English or 30 words per minute in speed in Hindi. Computer knowledge ఉండాలి. సో వీళ్ళకి కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఆధారంగా సెలక్షన్ చేస్తారు. హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలోనే వేకెన్సీ ఉంది. అదేవిధంగా మనకు proof reader cum general assistant కింద ఒక వేకెన్సీ ఉంది. లెవెల్ 4 కింద 25,500 రూపాయల శాలరీ ఇస్తారు. గ్రాడ్యుయేషన్ ఉండాలి. Ability to read proofs in English and Hindi, English and Hindi వచ్చి ఉండాలి. Basic knowledge of computer application ఉండాలి. డెస్క్టాప్ అప్లికేషన్ రావాల్సి ఉంటుంది. 2 years experience as a proof reader ఉండాలి. ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. ఇది కూడా హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉంటుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2కి సంబంధించి ఒకటి ఈడబ్ల్యూఎస్ పోస్ట్ కింద ఉంది. 25,500 రూపాయల శాలరీ ఇస్తారు. 10+2 క్వాలిఫికేషన్ అడిగారు. 30 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. 80 words per minute in short hand and good speed in typing English and Hindi. Computer knowledge ఉండాలి. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది స్టెనోగ్రాఫర్గా ఉండాలి. ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఆధారంగా సెలక్షన్ చేస్తారు. న్యూఢిల్లీలోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. తర్వాత ప్రోగ్రామ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 35,400 రూపాయల శాలరీ ఇస్తారు. 35 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. డిగ్రీ ఉండాలి. 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. దీనికి కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఇది బెంగళూరులో ఉన్న రీజనల్ ఆఫీస్లో ఉంటుంది పోస్టింగ్ అనేది. అదేవిధంగా సబ్ ఎడిటర్ ఇంగ్లీష్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. 35,400 రూపాయల శాలరీ ఇస్తారు. 35 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. Bachelor degree in arts with English as an elective subject అని ఇచ్చారు. మినిమం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు.
Diploma in journalism, published work, knowledge of printing and binding వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ప్రొసీజర్ వచ్చేసి ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. అదేవిధంగా మనకు పబ్లికేషన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, అన్రిజర్వ్డ్ పోస్టు, 35,400 రూపాయలు శాలరీ ఇస్తారు. 35 years age limit ఇచ్చారు. గ్రాడ్యుయేషన్ are equivalent qualification అడిగారు. Diploma in printing or 5 years experience in printing press, good knowledge and computer లాంగ్వేజెస్కి దానికి సంబంధించి, అదేవిధంగా లాంగ్వేజ్కి సంబంధించి కూడా, లిటరేచర్ సంబంధించి కూడా ఉండాల్సి ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. హెడ్ ఆఫీస్ న్యూఢిల్లీలోనే వేకెన్సీ అనేది ఉంది. సో అదేవిధంగా అసిస్టెంట్ ఎడిటర్ కూడా అదేవిధంగా ఉంది. పీజీ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి 5 years. So దానికి సంబంధించారు. రీజనల్ సెక్రటరీ కూడా మనకు అదేవిధంగా పీజీ ఉండాలి, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా మనకు కేంద్ర సాహిత్య అకాడమీ, నేషనల్ అకాడమీ ఆఫ్ లిటరర్స్కి కింద మనకి రిక్రూట్మెంట్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి అప్లికేషన్ అనేది మనము అప్లికేషన్ ఫాము ఉంది. అప్లికేషన్ ఫామ్ తీసుకొని, ప్రింట్ తీసుకొని, self attested passport size photograph, అదేవిధంగా సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టి, ఎన్వలప్లో పెట్టి, అప్లికేషన్ ఫర్ the post, A post అయితే ఆ పోస్ట్ అని అడ్రస్ పైన రాసి, సూపర్ స్క్రైబ్లో secretary to the to address వచ్చేసి to the secretary, Sahitya Akademi, Rabindra Bhavan, 35 Feroz Shah Road, New Delhi 110001కి speed post లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా వితిన్ 30 days, అంటే ఈ రోజు నుంచి 30 రోజుల్లో మనము పంపించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇవి డైరెక్ట్ ఉద్యోగాలు, అంటే పర్మనెంట్ ఉద్యోగాలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫార్మాట్ చూసుకున్నట్టయితే మనకు సో ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఉంది. పోస్ట్ అప్లైడ్ ఫర్ ఏ పోస్ట్ అయితే ఆ post, location preference, name, father name, husband name, date of birth, age, passport size photograph, self attested photograph paste చేయాల్సి ఉంటుంది. Age, category, nationality, address, email ID, phone number, ఎగ్జామ్స్కి సంబంధించిన డీటెయిల్స్, ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా కంప్యూటర్ డిగ్రీ, డిప్లొమా సర్టిఫికేట్, అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన డీటెయిల్స్, లాంగ్వేజెస్కి, అదేవిధంగా మిగిలిన డీటెయిల్స్కి ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.